విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఒకరోజు పిల్లి ఆ చుట్టుపక్కల లేదనుకుని ఎలుక ఆహారం సంపాదించుకునేందుకు తన కలుగు నుండి బయటకొచ్చింది. చెట్టుపైన కొమ్మల మధ్య దాక్కున్న పిల్లి అదును కోసం చూస్తోంది. ఇంతలో ఎక్కనుండొచ్చిందో ఒక ముంగిస ఎలుకని చంపి తినేందుకు దానిపై దాడి చేసిందండి. పైనుండి చూస్తున్న పిల్లి తన ఆహారమైన ఎలుకని ముంగిస తినాలనుకుంటే కోపం రాదటండి. మరి పిల్లి చెట్టుపై నుండి గభాలన ముంగిసపైకి దూకి దాన్ని తరిమేసింది. ఈ హడావుడిలో చావు తప్పి కన్నులొట్టపోయినంత పనైన ఎలుక తన కలుగులోకి వెళ్ళి బ్రతుకు జీవుడా అంటూ దాక్కుంది. సహాయానికి వచ్చి తన ప్రాణాలు కాపాడిన పిల్లికి ఎలుక కృతజ్ఞతలు చెప్పింది. సరే, ఈ కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు చెప్తాను.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. మరి ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి కిరణ్ గారు. అయితే వారు చూపిస్తారట హ్యాండ్ మేడ్ ఫైల్స్. వినడానికే ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది కదండి. మరి ఈ ఫైల్స్ని తను ఎలా చేస్తారో చూస్తూ మనము నేర్చుకుందాం. హాయ్ అండి. హాయ్. ఓకే, మరి ఈ రోజు మనం సఖులకి హ్యాండ్ మేడ్ ఫైల్స్ చూపిస్తా అన్నారు. ఫైల్స్ అనేవి మనం సూపర్ మార్కెట్స్లో లేదంటే జనరల్ స్టోర్స్లో వెళ్ళి తీసుకుంటుంటాము. మరి అయితే దాన్ని మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చు? దీంతో
టెస్ట్ పేపర్స్, క్వశ్చన్ పేపర్స్ అన్ని ఇటు అటు మిస్ కాకుండా ఒక దగ్గర ఆల్ సబ్జెక్ట్స్ని ఒక దగ్గర పెట్టుకోవచ్చు.
మరి ఈ రెడీమేడ్ ఫైల్స్ని, అదే హ్యాండ్మేడ్ ఫైల్స్ తయారు చేసుకోవడానికి కావాల్సిన మెటీరియల్ ఏంటండి?
Ivory sheet, pencil, scissors, satin ribbon, toothpick, glitters, glue and crayons.
Okay, start చేద్దామా?
మన papers like A4 size papers ఉంటాయి పిల్లలకు. సో A4 size measurement తోటి దీన్ని ఫోల్డ్ చేసి కట్ చేసుకుంటే ఇలా కట్ అయ్యి ఇంత సైజ్ అయిపోతుంది, ఒక బుక్ లాగా.
ఒక బుక్ లాగా.
ఫైల్ పేపర్స్ ఈ సైడ్ నుంచి సేఫ్, ఈ సైడ్ నుంచి కూడా safe, Both the sides.
ఓకే okay.
దాని తర్వాత
అంటే ఆల్రెడీ మనం కట్ చేసిన పీస్ అనమాట ఇది.
అవునండి.
ఓకే.
అయితే దానిపైన లైక్ ఏదన్నా పిక్చర్స్ పిల్లలకి ఎలాంటి డ్రాయింగ్ వేసుకోవాలన్నా, లేకపోతే వాళ్ళ మమ్మీ వేసి ఇచ్చినా పిల్లలు కలరింగ్ చేసుకోవచ్చు. లైక్ ఇప్పుడు జస్ట్ చిన్న సీనరీ, సన్, ఒక బర్డ్, క్లౌడ్ అండ్ చిన్న గ్రాస్ లాగా ఇవి వేసాక పెన్సిల్ తోటి నార్మల్గా వేసి పిల్లలు క్రేయాన్ తోటి కలరింగ్ చేసుకోవచ్చు. సింపుల్గా like sun, orange colour, orange దాంతోపాటు gold or yellow colour shading లాగా, సన్ రేస్ రైజింగ్ లాగా అలాగా షేడింగ్ లాగా చేసుకొని
okay. రైజింగ్లో ఎన్ని కలర్స్ కనిపిస్తుంటే మనకి అలాగా దాంట్లోంచి మర్జ్ చేస్తూ రావాలి.
green colour, grass look,
మరి అవుట్లైన్ ఏమైనా ఉంటుందా దీనికి లేదా?
outline కూడా లైక్ ఇప్పుడు క్లౌడ్స్, ఇది క్లౌడ్స్కి బ్లూ కలర్, అన్ని రిలేటెడ్ కలర్స్ పిల్లలకి వాళ్ళ ఇష్టం ఉన్న కలర్స్ వేసుకొని
ఓకే. దాంతోపాటుగా నేచర్లో ఎలా యాజ్ it ఈస్గా కలర్స్ ఉన్నాయో కూడా వాళ్ళకి తెలుస్తుంది.
మంచిగా వాళ్ళకి అర్థమవుతుంది. షేడింగ్ నేర్చుకుంటారు ఇంట్లో కూర్చొని. ఇలా అంతా అయ్యాక గ్లూ తోటి మనం అవుట్లైన్ ఇస్తే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. లైక్ మ్యాచింగ్ గ్లిటర్ పౌడర్స్ దొరుకుతాయి. ఇప్పుడు సన్కి మనం గోల్డెన్ కలర్, క్లౌడ్స్కి సిల్వర్ కలర్,
ఓకే
గ్రాస్కి గ్రీన్ కలర్, గడ్డికి అది, అలా డిఫరెంట్ కలర్స్ తోటి యూస్ చేసుకోవచ్చు. అవుట్లైన్ వేసి
ఓకే,
దీనిపైన కొంచెం చమ్కీ పౌడర్ వేస్తే అంత మాత్రమే స్టిక్ అయిపోతుంది, అది ఎక్సెస్ అంతా వచ్చేస్తుంది.
ఎక్సెస్ అంతా కూడా మళ్ళీ వచ్చేస్తుంది.
కొద్ది కొద్దిగా వేసుకుంటే ఒక 2 minutes అలా ఉంచి తీసేయచ్చు. గ్రాస్కి గ్రీన్ కలర్ అన్నీ
ఓకే, అయితే మొత్తం మధ్యలో అంతా కూడా ఫిల్లింగ్ మాత్రం క్రేయాన్స్ యూస్ చేసి ఎడ్జెస్కి మాత్రం మనము గ్లిటర్ యూస్ చేస్తాం.
క్రేయాన్స్ యూస్ చేసి గ్లిటర్ వేసుకుంటే షోగా ఉంటుంది. ఇప్పుడు ఇది అయ్యాక
ఇప్పుడు దులిపేద్దామండి.
ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
పూర్తిగా కలరింగ్ అయ్యాక చాలా బాగుంటుంది. ఇలా ఫుల్ మొత్తం కలరింగ్ చేసి అన్ని బర్డ్కి కలర్, బటర్ఫ్లై, ఫ్లవర్ అన్నిటికీ కలరింగ్ వేసి క్రేయాన్స్, గ్లిటర్ పౌడర్ తోటి చాలా డెకరేట్.
క్రేయాన్స్ వేసేసి ఎడ్జెస్ అంతా కూడా మనం గ్లిటర్ తోటి వేసుకోవాలి.
ఎంత ఇష్టం ఉన్న పిల్లల దగ్గర స్టిక్కర్స్ ఉంటాయి, డిఫరెంట్ స్టిక్కర్స్ స్టిక్ చేసుకోవచ్చు, వెరైటీ పిల్లల టాలెంట్ వాళ్ళు ఏదన్నా యూజ్ చేయొచ్చు.
ఓకే, అవన్నీ కూడా పెట్టుకోవచ్చు.
లైక్ ఇది మొత్తం నీట్ అయ్యాక కొంచెం ఆరాక నెక్స్ట్ ఇప్పుడు ఈ షీట్ ఉంది, ఇది బ్లాంక్గా ఉంది.
ఓకే.
సో మేబీ వాళ్ళ పేరు, సబ్జెక్ట్, స్కూల్ నేమ్ అవన్నీ దీంట్లో వచ్చేస్తాయి. లేదు వాళ్ళకి ఇంకా కొంచెం కలరింగ్ ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చేసుకోవచ్చు. లైక్ ఇప్పుడు పేరు రాసుకోవచ్చు, దీన్ని గ్లిటర్ తోటి డెకరేట్ చేసుకోవచ్చు. స్కూల్ పేరు, వాళ్ళ సబ్జెక్ట్, ఏ పేపర్స్ ఉన్నాయి తీయంగానే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది.
ఓకే. ఓకే. ఆహా.
దీన్ని మనం గ్లిటర్ తోటి, గ్లూ తోటి మళ్ళీ డెకరేట్ చేసుకోవచ్చు. పేరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళ స్కూల్ పేరు, సబ్జెక్ట్ అన్నీ వచ్చేస్తాయి దీంట్లో అన్నీ ఇలాగా.
అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
తర్వాత దీంట్లో లైక్ పేపర్స్, మన పంచ్ ఉంటుంది కదా, దాంతో ఒక పాయింట్ తీసుకొని హోల్స్ చేసి దానిలో సాటిన్ రిబ్బన్ పెట్టేసుకుంటే వాళ్ళు పేపర్స్కి మంచి పంచ్ చేసి ఫైల్ చేసుకోవచ్చు దీని లోపల.
ఫైల్ లాగా చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు పేపర్స్ డేట్ వైజ్ కూడా వాళ్ళు దీంట్లో పెట్టుకోవచ్చు. First paper, second paper, third paper. ఇది ఓపెన్ చేయగానే మన పేపర్స్ రెడీ.
ఓకే, బాగుంది.
And papers safe, like ఎక్కడ నుంచి ఫోల్డ్ అవ్వదు, పాడవ్వదు, ఎడ్జెస్ కూడా నీట్గా ఉంటాయి.
ఎడ్జెస్ అనేవి నీట్గా ఉంటాయి. మరి ఇలా కంప్లీట్ చేసిందా?
ఉందండి శీల గారు చూడండి, ఇది నేను చేసి తెచ్చాను.
ఓకే, మంచి స్మైలీతో.
స్మైలీ
ఓకే, తేజస్వి అని రాశారు. ఓకే, అయితే అది వేరే పేపర్ మీద ఉంది, ఇది వేరే పేపర్ మీద ఉందన్నమాట.
పేపర్ కటింగ్స్ చేసుకోవచ్చు. కొంచెం పెద్ద ఏజ్ గ్రూప్ ఉంటే వాళ్ళకి ఇవన్నీ చేయడానికి ఉంటుంది. చిన్న పిల్లలు అయితే కలరింగ్ అవి చేసుకోవచ్చు.
ఓకే, కటింగ్ అనేది వాళ్ళకి తెలియదు అంత.
అంతా లోపల మామూలుగా ప్లెయిన్ ఉందంటే ఫిల్లింగ్ చిన్న చిన్నగా ఫిల్లింగ్ చేసుకోవచ్చు.
స్టార్స్ అవన్నీ కూడా పెట్టారు.
ఇది ఇంకొక style, crayon, only crayon colouring.
Sonali ఎవరండి?
మా పాప అండి.
మీ పాప పేరా? ఓకే, బాగుంది. లోపల వచ్చేసి ఇలాగా రైనీ సీజన్లో అలా గొడుగు పట్టుకుని వెళ్తున్న ఫ్రాక్ లాగా బాగుంది. ఓకే, అంటే ఇందులో 3 కాకుండా ఓన్లీ రెండే వచ్చాయి.
ఓన్లీ రెండే వచ్చాయి.
ఓకే,
పేపర్ కటింగ్ తోటి లైక్ ఇక్కడ అంతా డీటెయిల్స్ తెలుస్తుంది, ఏ పేపర్ పెట్టాము ఏ అది.
అలా కావాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు మనం.
ఇలా కూడా చేసుకోవచ్చు. షేప్స్ చాలా చేసుకోవచ్చు. స్టైల్ ఇది
ఫైలింగ్ అనేది నేను జనరల్గా బయట దొరికే ఫైలింగే చూశాను. ఇలా కూడా ఫైలింగ్ మనం హ్యాండ్మేడ్ ఫైలింగ్ ఇలా కూడా చేసుకోవచ్చు. ఫైలింగ్ అనేది బాగుంది, పిల్లలకైతే బాగా యూస్ఫుల్గా ఉంటుంది, Time పాస్గా కూడా ఉంటుంది.
బాగా యూస్ఫుల్, time pass.
Thank you so much అండి, మీకు తెలిసిన ఐడియాని మన సక్కులతో షేర్ చేసుకున్నారు. Thank you.
Thank you Sheela.
Welcome.